స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుమంజలి. సోదరి సోదరి మానుల్లారా, ఉప్పులో బద్దల్లారా, మా మామ అచ్చమ్మ ముక్కులో పొక్కుల్లారా, welcome to Mister I. నేను చచ్చిపోయాను అనుకున్నారు కదా, మళ్ళీ వచ్చా. ఎక్కడ నుండి వచ్చానో తెలుసా? స్వర్గం నుండి కాదు, నరకం నుండి వచ్చాను.
Flashback.
అరే ఎప్పుడున్న మందు తాగుతుంటే
వెయ్యలేదా?
లేనిపోని జబ్బులొచ్చి హాస్పిటల్ పాలు అవే.
నాయనా రే నాయనా,
లేనిపోని జబ్బులొచ్చి హాస్పిటల్ పాలు అవి ఉన్నదంతా అమ్ముకొని బతికి పోతా.
ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు నాయనా రే.
తాత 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 మందు పోయి తాత, మందు పోయి తాత,
పాట పాడతానేనా? పాట పాడుతున్నా.
పాట పాడుతున్నావా?
వాడు
పిల్లమేమో లేచిపోయే బ్రతుకు ఏమో ఆగమాయా.
తాత తాత
పిల్లమేమో లేచిపోయే బ్రతుకు ఏమో ఆగమాయే, బ్రతుకు ఏమో ఆగమాయే.
తాతగా
ఇప్పుడున్న మందు వద్దురా, పాత మందే ముద్దురా. అరే సీఎం సారా, ఈ స్వార్థపు భారత రాజకీయ నాయకుల అక్రమ సంపాదనల మీద వారికి ఉన్న వ్యామోహం వల్ల కేవలం మన దేశంలో వాళ్ళు తయారు చేస్తున్న కల్తీ మందు మరియు సారా వల్ల ఎంతో మంది ప్రజలు చచ్చిపోతున్నారు. రాయ్ రాయ్ దయచేసి ప్రస్తుత ప్రభుత్వ కల్తీ మందు సారా దూరంగా ఉండండి, దూరంగా ఉండండి, దూరంగా ఉండండి, దూరంగా ఉండండి, దూరంగా ఉండండి.
ఏ ఎంగల్ దాదా, ఏ ఎంగల్ దాదా, ఏ నాడు మామా, నాడు మామా, ఏ ఎంగల్ దాదా చచ్చిపోయాడు.
తాత తాత చచ్చిపోయావా?
Six months later.
నేను బతుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక బీరు కొంటే రెండు వందల ఇరవై రూపాయలు, ఒక కోట చీప మందు కొనుక్కుందామంటే నూట ఎనభై రూపాయలు. కానీ ఆ కల్తీ మందు తాగి నేను చస్తే ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, nara chandrababu naidu గారు ఘన విజయం సాధించి వచ్చి రాగానే మద్యం మార్చేశారు. కల్తీ లేని మద్యాన్ని తీసుకొస్తున్నారంట. నాకు నలభై తొమ్మిది సంవత్సరాలు, యాభై సంవత్సరాలకే ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారంట. ఆ ఒక్క సంవత్సరం ఆ కల్తీ మద్యం తాగి నేను చావకపోయి ఉంటుంటే ఈరోజు ఆరు వేల రూపాయలు నాకు.
పాత రేట్లకే మధ్య వస్తే రోజుకి రెండు కోట్లు కొనుక్కున్నా సరే నెలంతా తాగుతూనే ఉంటా. ఎందుకంటే రేషన్ ఫ్రీ, ఉప్పు ఫ్రీ, పప్పు ఫ్రీ, నూనె ఫ్రీ, అన్ని ఫ్రీ. అన్న క్యాంటీన్లు కూడా వచ్చేసి ఐదు రూపాయలకే భోజనం. ఉదయాన్నే టిఫిన్ పెడతారు, పూరీ పెడతారు, ఇడ్లీ పెడతారు, మధ్యాహ్నం అయితే రెండు రకాల కూరలతోటి పెరుగుతోటి భోజనం పెడతారు, సాయంత్రం కూడా మూడు రకాల కూరలతోటి భోజనం పెడతారు. ఆ యముండని అనాలి. ఆ చిత్రగుప్తుడు ఇచ్చాడు టోపీ, నాది కాదు ఆయనదే. మళ్ళీ చూస్తే లాగేసుకుంటారు కాస్ట్యూమ్స్. నేను చచ్చినాక ప్రభుత్వాలు మారిపోయాయి. ఒకప్పుడు నేను ఓటేసినప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక సీటుకే పరిమితమయ్యారు. ఆ కల్తీ మద్యం తాగి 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 నేనే పుట్టుకుమన్నా. నేను పుట్టుకుమన్నాక ఇరవై ఒక్క స్థానాల్లో నిలబడి ఇరవై ఒక్క స్థానాల్లో ఘన విజయం సాధించారు. రెండు ఎంపీ సీట్లలో పోటీ చేశారు, రెండు ఎంపీ సీట్లు కూడా ఘన విజయం సాధించారు. అంటే వందకి వందకి వంద శాతం కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఘన విజయం సాధించారు. ఆయన ఒక హీరో అనుకున్నాం, ఎక్కడో తెర మీదే మనం చూడగలం అనుకున్నాం. కానీ ఈరోజు మన ప్రజల మధ్యలోకి వస్తున్నారు, మన మధ్యలోకి వస్తున్నారు. అది చూద్దామంటే ఆయనకు సెకండ్ ఇద్దామంటే నేను బ్రతుకులేను. నేను చచ్చిన తర్వాత ఇన్ని గొప్ప గొప్ప పనులు జరుగుతాయని తెలుస్తుంటే అప్పుడే ఆ కల్తీ మద్యానికి దూరంగా ఉందును. బతికినాను బతికినాను తాగినాను, తాగి ఎంతో మందికి చెప్పాను, ఒరే వద్దురా వద్దురా నా మాట వినండిరా. ఏ నా కొడుకు వినలేదు. అందరూ తెల్లవారి పదకొండు అవుతే చాలు ఎక్కడ షాపులు తీస్తారని తొమ్మిది గంటలకే లైన్లో నుంచుందో. ఈ గోసులో ఒకటి ఈ చిత్రగుప్తుడు దగ్గర లాక్కున్నాను. ఓకే, మళ్ళీ గట్టిగా అరిస్తే అని చూస్తే కాస్ట్యూమ్స్ పెట్టిపోతారు. ఇక్కడికి వచ్చాక నా పని ఏంటో తెలుసా? ఆ చిత్రగుప్తుడు ఆ పుస్తకం తీసి పేపర్ ఇలా తిరిగాడు. ఎవడు మంచోడు, ఎవడు చెడ్డోడు అవన్నీ చూడట్లేదు ఇక్కడ. ఎవడు వేగంగా వెళ్తున్నాడు, ఎవడు ప్రేమలో ములుగుతున్నాడు, ఎవడు సంకనాకిపోతున్నాడు. ఇరవై ఏళ్ళకే ప్రేమలంట, పద్దెనిమిది ఏళ్ళకే ప్రేమలంట. అందరూ వచ్చేస్తారు, నేను కూడా పోయాను. రోజు అక్కడ అందరు నా లెక్క నా సంఖ్య ఎక్కడా అని ఎదురు చూస్తూనే ఉన్నాను. రోజుకు ప్రతిరోజు ఒక నూనెలో ఏపుతున్నారు, ఒకరి కొరడాలతో కొడుతున్నారు, ఒంటి మీద బట్టలన్నీ ఇప్పేసి కొడుతున్నారు. ఇవన్నీ చూడడానికి నా కళ్ళల్లో నీళ్ళు లేవు, రావు. ఎందుకంటే మందు తాగి ఏడు నెలలైంది, నేను పోయి ఏడు నెలలైంది. మందు బాబులకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను మాట్లాడుతుంటే చూశారు కదా, రాజకీయ నాయకుడు వచ్చి అతను చెప్తున్నాను చెప్తున్నాను ఆ మాటలు మనీకాయ ఇంకా చాలా మర్చిపోయాను, మళ్ళీ చెప్తాను, చూస్తూనే ఉండండి, చెప్తానే ఉంటాను, నేను ఆగను. ఈ టోపీ ఒకటి ఊడిపోతుంది. కానీ నేను చనిపోయిన తర్వాత అమరావతి పూర్తయిపోతుందంటే నాకు సంతోషం. అమరావతి పనులు మర్చిపోయాను, మళ్ళీ చెప్తాను, ఎందుకంటే మర్చిపోయాను కానీ చెప్తాను. మర్చిపోయాను కదా అని చెప్పడమో అని మీరు వెళ్ళిపోకండి, నేను చెప్తూనే ఉంటాను. ఎందుకంటే మళ్ళీ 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 చెప్తూనే ఉంటాను. nara chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే అమరావతిలో మళ్ళీ శంకుస్థాపన మొదలుపెట్టారు, మళ్ళీ పనులు మొదలుపెట్టారు. పోలవరంలో కూడా కొబ్బరికాయ కొట్టారు. అన్ని పనులు వేగంగానే వెళ్ళిపోతున్నాయి. ఎన్నో కంపెనీలు ఫారెన్లో నుంచి అంట, విదేశాల్లో నుంచి ఎన్నెన్నో కంపెనీలు వచ్చేస్తున్నాయంటే మన అమరావతికి. నిరుద్యోగులు అన్న వాళ్ళే ఉండరు ఇంకొక రెండు సంవత్సరాల నాటికి. ఆల్రెడీ టీచర్లు పాఠాలు చెప్తారు కదా, పాఠాలు వాళ్ళకి పదహారు వందలు పదిహేడు వందలు పద్దెనిమిది వందలు మనకంకి తెలియదు, కానీ వాళ్ళకి అప్పుడే జాబులు వేస్తారంట. అందరూ చదువుకోవడం మనుషులు మొదలు పెట్టారు. మొన్నటి వరకు ఏ జాబు లేదని చెప్పి కూలి పనికి వెళ్ళిపోయి చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా రేపొద్దున టీచర్ అవుతామని గొప్పగా చదువుకుంటున్నారు. ఇది ఊడిపోతుంది, మళ్ళీ పెట్టుకుంటాను అలాగని చెప్పి అనుకోకండి రాజు. కానీ ఈరోజు టీచర్ జాబ్స్ వస్తాయని చెప్పి చదువుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. ఎందుకు వాళ్ళు ఎంతో ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతో నాకు యాతన పడ్డారు. చదువుకున్న చదువుకి జాబ్ రావట్లేదని చెప్పి ఎంతో మంది ఆత్మహత్య చేసుకున్నారు. అమరావతి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి ఆగపోతే అక్కడ ఎంతో మంది అమరావతి కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఉచితంగా భూములు ఇచ్చిన వాళ్ళు ఎంతో మంది ఆత్మహత్య చేసుకున్నారు. అమరావతి మేము ఫ్రీగా జాబ్ జాబులు ఇమ్మని కూడా ఎవరు అడగట్లేదు. అక్కడ ఎంతో మంది బోల్డ్ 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 అని చదువుకున్నారు. అయ్యా మేము ఉచితంగా భూములు ఇచ్చాం, మాకు అక్కడ అమరావతి కట్టండి, మాకు ఏమి వద్దు, మా రాష్ట్రం గొప్పగా బాగుపడాలి అని చెప్పిన ఎంతో మందిని కూడా అన్యాయంగా అరెస్ట్ చేశారు, కొట్టారు, తిట్టారు. వారి జీవితాలలో ఒక జీవితమే లేదనుకున్నారు, అమరావతి అనేది లేదనుకున్నారు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అన్నాడు మా జగన్ మావయ్య. కాకపోతే ఎక్కడ ఏ పొరపాటు జరిగిందో, ఎక్కడ ఏ తప్పు జరిగిందో అంటే నాకు తెలియదు. ఎందుకంటే నేను ఉదయం నుంచి సాయంత్రం దాకా తాగుతూనే ఉంటా, నాకు అది తప్ప ఇంకోటి ఏమీ లేదు. ఇది అంతమాను చిత్రగుప్తుడికి చెప్పాను, ఇచ్చేటప్పుడు కట్టుకుమని మంచిది మరి అంతమాను ఊడిపోతుంటే అంతమాను ఎక్కడ పెట్టుకుంటామనే మహారాజు పాపాత్ముడు.
ఇదే విధంగా ఈరోజు మనం రాజకీయ నాయకుల్లో కూడా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే చచ్చాను, నన్ను ఎవడో చచ్చాను, కానీ మళ్ళీ నేను పుడితే ఆంధ్రప్రదేశ్లోనే పుట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆంధ్రప్రదేశ్లో పుట్టి నేను ఎదిగేసరికి ఆంధ్రప్రదేశ్ గొప్పగా అభివృద్ధి అయి ఉంటుంది, పోలవరం పూర్తయిపోయి ఉంటుంది, అమరావతి పూర్తయిపోయి ఉంటుంది, నిరుద్యోగులు ఎవరు ఉండరు, ప్రతి ఒక్కరు కూడా నీతిగా నిజాయితీగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. నేను మళ్ళీ పుడితే ఆంధ్రప్రదేశ్లోనే పుట్టాలనుకుంటున్నాను. nara chandrababu naidu గారి తర్వాత మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలనుకుంటున్నాను. ఆయన సీఎం అయిన పదవిలోనే నేను పుడతాను. జై హింద్, జై హింద్.